సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాంగ్రెస్ నాయకులు అధిష్టానం మెప్పు పొందటానికి కేసీఆర్ కనిపించటం లేదంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించి కేసీఆర్ చిత్రపటానికి వినతి పత్రాన్ని ఇవ్వటం హేయమైన చర్య అని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మంగళవారం ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల గజ్వేల్ను సందర్శించిన ముగ్గురు మంత్రులు పెండింగ్ పనులపై స్పందించకపోవటం సిగ్గుచేటని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ విడుదల చేసిన 170 కోట్ల రూపాయల నిధులు తెచ్చి అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ విషయంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు అవగాహనా లోపంతో మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ నేతల చర్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ నేతల ఆగడాలు గమనిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 10 నెలల కాలంలోనే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, ఇప్పటికైనా పాలకుల తీరు మార్చుకోవాలని అన్నారు.
కాంగ్రెస్ స్థానిక నాయకులు కొంచెం అవగాహన లేక కేసీఆర్ లాంటి మహానాయకుడిని 14 సంవత్సరాలు ఉద్యమం చేసి ప్రాణాలకు పదవులు తెగించి తెలంగాణను తెచ్చి 10 సంవత్సరాలు పాలనలో తెలంగాణను యావత్ భారతదేశంలో అగ్ర రాష్ట్రంగా నిలిపిన గొప్ప మహానాయకుని పట్టుకొని ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులు వాళ్ళ హైకమాండ్ దగ్గర మెప్పు పొందేటందుకు కొన్ని పిల్ల చేష్టలు చేయడము చాలా దురదృష్టకరం. 10 సంవత్సరాల నుంచి గజ్వేల్ నియోజకవర్గము సుమారు ఒక కేసీఆర్ గారి నాయకత్వంలో 35 సంవత్సరాల అభివృద్ధి విషయంలో ముందరికి పోయిందన్నది ప్రతి గజ్వేల్ పౌరునికి తెలుసు, ఓటర్కి కూడా తెలుసు. దానికి మేము కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం. గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అధికారులే దాన్ని చక్కదిద్దుతారు. ఎవరైతే ఆర్డీఓ ఆఫీసులో వాళ్ళు అప్లై చేసుకొని అర్హులైన వారికి వాళ్ళే చెక్కులు తయారు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే దాని కమిటీకి చైర్మన్ ఉంటాడు. వాళ్ళని సంప్రదించి ఆ చెక్కులు తయారైన తర్వాత 3 నెలలకు ఒక్కసారి, 6 నెలలకు ఒకసారి గతంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా అది చేయాల్సింది ఎమ్మెల్యేను కన్సల్ట్ చేసుకుంటా కలెక్టరు, ఆర్డీఓ, రెవెన్యూ పీపుల్ చేయాల్సిందే తప్ప ఏదో కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు కేసీఆర్ దగ్గర పెట్టుకోను, కేసీఆర్ ఇస్తలేడనో దుష్ప్రచారం చేయడం వీళ్ళకి అవగాహన రాహిత్యానికి ఇది నిదర్శనము.
సుమారు 2 నెలల క్రితమే కేసీఆర్ గారు ఈ విషయంలో డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆర్డీఓకు, కలెక్టర్ గారికి. కానీ వాళ్ళ పాలన, కాంగ్రెస్ వాళ్ళ పాలన ఎట్లుందో మనందరికీ తెలుసు. సమన్వయ లోపం, అధికారులతో సమన్వయం లేదు, మంత్రులకు ఒకరికొకరు సమన్వయం లేదు. ఆ సమన్వయ లోపంతో ఇది ఆలస్యంగా ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు, వారి ప్రోటోకాలు మంత్రుల కంటే పెద్దది టేబుల్ ఆఫ్ ప్రెసిడెన్సీలో. అసొంటప్పుడు ఈడ పంచితే కేసీఆర్ వంచాలి, కేసీఆర్ ఆదేశాల మేరకు కార్యక్రమం జరగాలి. కానీ స్థానిక నాయకులు, ఇక్కడ ఇన్ఛార్జి మంత్రులు ఆ అవగాహన లేక కలెక్టర్కు సరి అయిన ఆదేశాలు ఇవ్వక వాళ్ళు వంచకుండా కేసీఆర్ మీద, వాళ్ళు చేసిన తప్పు కప్పుపుచ్చుకోనికి కేసీఆర్ మీద అబండాలేసే ప్రయత్నం చేస్తుర్రు. సుమారు 2 నెలల కిందనే ఆ చెక్కుల మీద సంతకాలు అయినాయి, రెడీ ఉన్నాయి పంచనికి. కాకపోతే ఏంటంటే కలెక్టర్ గారికి సమన్వయ లోపంతో వాళ్ళు మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి కానీ పైనుంచి కానీ ఆదేశాలు లేకపోవడంతో వాళ్ళు ఆపెట్టిర్రు. మేము ఒక నెల నుంచి కూడా ఎమ్మెల్సీగా నేను, హరీష్ రావు గారు ఇటు సిద్దిపేట జిల్లా కలెక్టర్ను, అటు మెదక్ జిల్లా కలెక్టర్ను కూడా ఎన్నోసార్లు కోరడం జరిగింది. వాళ్ళు మీదికెళ్ళి ఆదేశాలు లేవు కాబట్టి తత్సారం చేసుకుంటూ వచ్చిండ్రు. కానీ స్థానిక నాయకులకు అది అవగాహన లేక ఏదో కేసీఆర్ చేస్తలేడు, కేసీఆర్ చేయలేదని కాదు, కేసీఆర్ ఎప్పుడో సూచనలు చేసిండు. కానీ అధికారుల వాళ్ళ మంత్రులకు అధికారులకు సమన్వయ లోపంతో ఈ జాప్యం జరిగిందని మీకు తెలియజేస్తాను.